ఒక ఆయన చనిపోతే ఎంతమంది బయలుదేరొస్తారు? నీకు తెలీదా ఏంటి ఆయన పోయి రెండు వారాలవుతోంది అని? నన్ను అడిగావనా అప్పిచ్చావా ఏంటి? వెళ్ళి ఆయన్నే అడుగు పో.
లోపలికి వెళ్తే మనకి ఈ సమాధానమే చెప్తారు. డబ్బంతా పోయిందా? నమ్మి ఇచ్చినందుకు నాకు ఈ బహుమతి దొరికిందా?
మనకు చాలా సన్నిహితమైన ఒకరు, బాగా పరిచయస్తుడైన ఒకరు చాలా కష్టాల్లో ఉన్నానని అప్పుగా డబ్బు అడుగుతున్నాడు. అప్పుగా ఇచ్చిన డబ్బు త్వరలోనే చెల్లిస్తానని తను చెప్తున్నాడు. కాబట్టి మనం కూడా అతను చాలా సన్నిహితుడు అనుకొని అతని మీద పూర్తి నమ్మకం ఉంచి అతనికి అప్పుగా డబ్బు ఇవ్వ.